Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాగిపిండి బెల్లంతో హెల్తీగా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కేక్ అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో వారికి హెల్తీగా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రాగిపిండి బెల్లంతో చాలా చాలా బాగుంటుంది కేక్ అయితే. కేక్ పర్ఫెక్ట్గా స్పాంజీగా సాఫ్ట్గా రావాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అయితే సరిపోతుందండి. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. కేక్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒకే కప్పుతో అన్ని కొలతల్ని కూడా తీసుకుంటే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా పోయకూడదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. కరగడం కోసం వాటర్ పోసుకోవాలి. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని బెల్లం కొంచెం కరిగేంత వరకు, వేడి తగిలేంత వరకు ఇలా కలుపుతూ కరిగించండి. బెల్లం ఇలా కరగడం స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు తీసుకోండి. ఇలా బెల్లం కరిగేంత వరకు స్పూన్తో ఇలా కలుపుతూ బెల్లం అంతా కూడా కరిగిపోయేంత వరకు కరిగించండి. ఇలా ఈ వేడికి బెల్లం కరిగిపోతుంది. ఇది మొత్తం కూడా ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టుకొని ఈ బెల్లం సిరప్ మొత్తం కూడా స్ట్రెయిన్ చేసుకోండి. ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఈ బెల్లం సిరప్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం సిరప్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ని కొట్టి వేసుకోండి. ఇలా ఎగ్స్ బాగా కలిసిపోయేంత వరకు విస్కర్తో కానీ బీటర్తో కానీ స్పూన్తో కానీ మిక్సీ జార్లో కానీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక అరకప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేవర్లెస్ ఆయిల్ మాత్రమే వేసుకోండి, పప్పు నూనెలు వాడకూడదు. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ వేసుకోవాలండి. శనగ నూనె, నువ్వుల నూనె ఇలాంటివి వాడకూడదు, కేకు స్మెల్ వస్తుంది. ఇలా ఒక అరకప్పు దాకా ఆయిల్ వేసుకోండి. మనం ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు ఆయిల్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసిన కప్పుతో పిండి కొలుచుకోవాలి కాబట్టి నేను వేరే కప్పుతో ఆయిల్ వేసానండి. నాకు కొలత తెలుసు కాబట్టి నేను వేరే కప్పుతో వేసాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. ఇది చల్లగా చల్లారిపోయిన తర్వాత వేసుకొని విస్కర్తో కానీ స్పూన్తో కానీ బీటర్తో కానీ బాగా కలుపుకోండి. ఇవేవి వద్దు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని 5 మినిట్స్లో రెడీ చేసుకోండి, సరిపోతుంది. ఇలా విస్కర్తో అయితే ఒక 10 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత చూడండి, మనకి ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఎలా కలుపుకున్నా కానీ కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా క్రీమీగా ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక స్ట్రైనర్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్ దాకా ragipindi వేసుకోవాలి. ఈ ragipindi నేను బయట కొన్నదేనండి. ఇంట్లో చేసిన ragipindi అయినా సరే ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఏ పిండి అయినా కూడా కేక్కి ఇలా స్ట్రైన్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. ఇలా స్ట్రైన్ చేసుకుంటే కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇలా ఒక కప్పు ragipindi వేసుకొని నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కోకో పౌడర్ వేసుకోండి. ఈ కోకో పౌడర్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో దొరుకుతుంది. అలాగే ఈ కోకో పౌడర్ వేసుకుంటే కేక్ చాక్లెట్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట. పిల్లల కోసం కేక్ చేసే మాట అయితే కోకో పౌడర్ తప్పకుండా వేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే పిండిలో ఉండలు ఏమైనా ఉంటే పోతాయి. అలాగే కేక్ కూడా ఫ్లఫీగా స్పాంజీగా వస్తుంది. ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో కానీ స్పాచులాతో కానీ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి కేక్ ఫ్లఫీగా వస్తుంది. ఇక్కడ కాకపెట్టి చల్లారబెట్టుకున్న పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పాలు సరిపోయాయండి నాకు. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. కాగబెట్టి చల్లారబెట్టిన పాలని ఒక కప్పు దాకా తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ మనం ragipindi తీసుకున్నాం కాబట్టి పాలు ఎంత పోసుకున్నా కూడా కొంచెం గట్టిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకొని ఈ కేక్ బ్యాటర్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో నేను కొంచెం సాల్ట్ వేసానండి. మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుక వేసుకోండి, లేదంటే ఇలా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వద్దు అనుకుంటే ఇలాగే డైరెక్ట్గా ప్రీహీట్ చేసుకోవచ్చు, కేక్ని బేక్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కానీ ఇసుకను కానీ వేసి కేక్ బేక్ చేస్తే కేక్ మంచి కలర్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇలా పైన ప్లేట్ పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ టిన్ తీసుకోండి. అందులో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కేక్ టిన్కి మొత్తం కూడా అప్లై చేయండి. ఇలా కేక్ టిన్కి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసి ఒక బటర్ పేపర్ పెట్టుకొని బటర్ పేపర్ పైన కూడా ఆయిల్ అప్లై చేయండి. ఇలాంటి కేక్ టిన్ లేకపోతే మనం ఎప్పుడు అన్నం వండుకుంటూ ఉంటాం కదా, సిల్వర్ బౌల్ ఉంటే ఆ సిల్వర్ బౌల్లో అయినా కేక్ ని బేక్ చేసుకోవచ్చండి. ఆ సిల్వర్ బౌల్ కి అయితే ఆయిల్ అప్లై చేసి పైన కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని కేక్ ని బేక్ చేసుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్ ఉంటే పిండి వేసే అవసరం లేదండి. ఇలా డైరెక్ట్ గా ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసుకొని కేక్ బ్యాటర్ ని వేసి కేక్ ని బేక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కేక్ బ్యాటర్ మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ ని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్ లోకి వేసేసుకోండి. ఇలా కేక్ బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత 2-3 టైమ్స్ ఇలా పైకి కిందకి కేక్ టిన్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తే మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఈ కేక్ టిన్ని మనం ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి పెట్టేసేయండి. ఇలా మిడిల్లోకి కేక్ టిన్ని పెట్టేసిన తర్వాత ఒక ప్లేట్ని పెట్టి మళ్ళీ మొత్తం కూడా కవర్ చేస్తూ పైన ఒక పెద్ద ప్లేట్ని పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఒక 40-45 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 30 మినిట్స్కి ఒకసారి చూస్తున్నానండి, అస్సలు కేక్ బేక్ కాలేదు, లోపల ఇలా పచ్చిగానే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. ఇలా 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి, కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. నైఫ్కి అస్సలు అంటుకోలేదు, తడిగా అస్సలు లేదు. ఇలా తడిగా లేకపోతే కేక్ బేక్ అయినట్టే. నైఫ్కి అంటుకుంటూ ఉంటే ఇంకో 5 మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. ఇలా కేక్ బేక్ అయిన వెంటనే కేక్ టిన్ని పక్కకు తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఈ కేక్ ఒక 10 నిమిషాలకి ఇలా పూర్తిగా చల్లారిపోతుంది. ఇప్పుడు నైఫ్ తోటి అంచుల్ని ఇలా స్క్రాప్ చేసుకోండి. ఇలా స్క్రాప్ చేసిన తర్వాత కేక్ని ఒక ప్లేట్ని పైన పెట్టి రివర్స్లో పెట్టి తడితే ఈజీగా ఊడొచ్చేస్తుందండి కేకు. ఇలా పర్ఫెక్ట్గా కేక్ బేక్ అవ్వాలి, పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి కేక్ని ఈజీగా చేసేయండి. మీరు కూడా ఇంట్లో కేక్ని పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో చూసారు కదండి కేక్ని ఎంత పర్ఫెక్ట్గా చేసుకున్నామో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఇంట్లో ఇష్టంగా తింటారు. అలాగే ఇంట్లో వారికి ఇలా హెల్తీగా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవారి నుంచి పిల్లల దాకా ఎంతో ఆరోగ్యకరమైన ఈ కేక్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కేక్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పైన కొంచెం చాక్లెట్ సిరప్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ హెల్దీ టేస్టీ కేక్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.